Samalochanaku స్వాగతం. ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరం సందర్భంగా ఒక సత్యాన్ని మనం నెమరు వేసుకుందాం. ధనమూలమిదం జగత్ అంటారు. ఈ ప్రపంచమంతా కూడా డబ్బు చుట్టూ తిరుగుతూ ఉంటుంది. కాబట్టి డబ్బు చాలా ముఖ్యమైన పాత్రని మన జీవితంలో పోషిస్తోంది. డబ్బే ప్రపంచమా అంటారు. అవన్నీ సూక్తులు సుద్దులే. డబ్బు ప్రపంచమే. ఈ ప్రపంచంలో ఈ రోజున బంధుత్వాలు, బంధాలు, అనుబంధాలు వీటన్నిటినీ మించి గొప్ప స్థానాన్ని ఆక్రమించుకున్నది డబ్బు. మరి అంత విలువైన డబ్బుని సంపాదిస్తున్నాము, ఖర్చు పెట్టేస్తున్నాము. రేపటి రోజుకి మనము దాచుకోవాల్సిన అనివార్యమైన పరిస్థితిని మనం మర్చిపోతున్నాం. ముఖ్యంగా యువత. ఇదివరకు రోజుల్లో చాలీ చాలని జీతాలతో చాలా అవస్థపడి పిల్లల్ని చదివించి పెంచాం. కానీ ఇప్పుడు పిల్లలకి 20, 21 ఏళ్ళు వచ్చేసరికి చదువు అయిపోతూనే పెద్ద పెద్ద ఉద్యోగాలు, మంచి జీతాలు. వాళ్ళకి డబ్బు విలువ, దాన్ని దాచుకోవటం, దాన్ని గౌరవించటం ఇవన్నీ తెలిసే లోపే డబ్బు రావడం, పోవడం, దానివల్ల వచ్చే వ్యసనాలు రావడం కూడా జరిగిపోతుంది. కాబట్టి డబ్బుని మనం చాలా జాగ్రత్తగా పోషించాలి. ఒక కుక్కని పెంచినట్టుగాను, లేదా పిల్లల్ని ఎంతో ఆర్టిస్టిక్గా పెంచినట్టుగాను, అదేవిధంగా డబ్బును కూడా పెంచుకుంటూ పోవాలి. ఓ కుక్కని అతి ప్రేమగా పెంచుతాం, దానికి ఏమన్నా అయితే మనం తట్టుకోలేం. మన బిడ్డల్ని ఎంతో అపురూపంగా, ఎంతో చక్కగా తీర్చిదిద్దాలని చూస్తాం. దాంట్లో ఏ కొంచెం తేడా వచ్చినా మనం తట్టుకోలేం. మరి ఆ విధంగా మనము జీవం ఉన్న మనుషుల్ని, కుక్కల్ని ఎలా అయితే పెంచుతున్నామో అలాగే డబ్బును కూడా పెంచి పోషించాలి. అలా చెయ్యని పక్షంలో ఏమవుతుందంటే అనుబంధాలు, బంధాలు దూరమైపోతాయి. డబ్బు వల్ల వచ్చే సౌఖ్యాలు దూరం అయిపోతాయి. అసలు ఈ ప్రపంచంలో ఏదైనా సాధించాలన్నా, ఏమన్నా పొందాలన్నా, దేనికైనా కూడా కావాల్సింది డబ్బు అనేది మనం గుర్తిస్తే ఆ డబ్బుని ఎంత గౌరవించాలో మనం అర్థం చేసుకుంటాం. ఇవన్నీ కథలు చెప్పొద్దు. పిల్లలకి మనం ఏదైనా చెప్తే వాళ్ళు ఏమనిస్తారంటే, ఇవన్నీ చెప్పకమ్మా, మమ్మల్ని ఎంజాయ్ చేయనియండి అంటారు. ఎంజాయ్ చేయండర్రా, దానికి ఒక లిమిట్, ప్రతిదానికి ఒక బోర్డర్ లైన్ ఉండాలి. మనం ఆనందించటానికి, ఆస్వాదించటానికి, అట్లాగే డబ్బుని ఖర్చు పెట్టుకోవటానికి అన్నిటికీ కూడా ఒక బోర్డర్ లైన్ ఉండాలి. ఖచ్చితంగా మనం ఎంత సంపాదిస్తున్నామో దాంట్లో కనీసం 20 నుంచి 25% మన సేవింగ్కి వెళ్ళాల్సిందే. అంత పెద్ద మొత్తంలో మీరు సంపాదిస్తున్నప్పుడు రేపటి రోజుకి మీరు దాచుకోరు? రేపొద్దున మీ పరిస్థితి ఏంటి? ఉన్నట్టుండి ఉద్యోగాలు పోయినాయి. అన్నీ ప్రైవేట్ ఉద్యోగాలు, 90% ప్రైవేట్ ఉద్యోగాలు ఉన్నట్టుండి పోయినాయి. లేదా ఉన్నట్టుండి జీతాలు ఇవ్వలేక సంస్థలు మూసేస్తారు. ఆ పరిస్థితిలో మీరేం చేయాలి? కాబట్టి మీకు బఫర్ ఉండాలి. ఆ పరిస్థితిలో మీరు ఎవరి దగ్గరికి వెళ్ళినా మీకు విలువ ఉండదు. పేరెంట్స్ కావచ్చు, బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, ఎవరి దగ్గర చేయి చాచినా మీ అంతటా మీకే చాలా గిల్టీగా అనిపిస్తుంది. కాబట్టి ఆ పరిస్థితి రాకూడదంటే ఖచ్చితంగా డబ్బుని గౌరవించండి. ప్రతి రూపాయిని, మనం సంపాదించే ప్రతి రూపాయిని గౌరవించండి. ఆ డబ్బు లేకపోతే ప్రపంచం లేదు. ఈ లక్ష్మీదేవితో ఎందుకు పోల్చారంటారు డబ్బుని? ఎంత అందమైందో లక్ష్మీదేవట. అసలు లక్ష్మీదేవి ఆలయాలకు వెళ్ళినప్పుడు ఆవిడ విగ్రహాన్ని చూడండి, అసలు ఎంత కళ్ళు మిరుమిట్లు గొలిపే కాంతులీనుతూ ఉంటుంది. అంత నగలతో కొల్హాపూర్ లక్ష్మీదేవిని ఒక్కసారి చూసుకొని వీడియోలో చూడండి, గూగుల్ చేయండి, చూడండి ఎలా ఉంటారో. అంటే అంత అందమైంది, అంత అట్రాక్టివ్గా ఉంటుంది. డబ్బు కూడా అంతే. కానీ దాన్ని దుర్వినియోగం చేశారా దూరం అయిపోతుంది, అగౌరవపరిచారా దూరం అయిపోతుంది. మీ బెట్టింగులకి, మీ తాగుళ్ళకి, మీ వ్యసనాలకి ఈ డబ్బుని ఖర్చు పెడుతూ ఎంత సంపాదిస్తున్నారో అంత ఖర్చు పెట్టే యువతకి, పెద్దవాళ్ళు కావచ్చు, చిన్నవాళ్ళు కావచ్చు, యువతని నేను అన్ను స్పెసిఫిక్గా, ఈ అలవాటుకు లోనైన వాళ్ళందరూ కూడా ఒకసారి ఆత్మావలోకనం చేసుకోండి. మీరు ఈ వ్యసనాల వల్ల ఎంత డబ్బు పోగొట్టారు, మీరు ఇప్పుడున్న పరిస్థితి ఏంటి, రేపు మీ పరిస్థితి ఏంటి, మీకు రేపనే ఆలోచన ఉందా? మన శరీరాన్ని భగవంతుడు మనకిచ్చినటువంటి గొప్ప కానుక. ఈ శరీరాన్ని కూడా ఆరోగ్యంగా కాపాడుకోవాలి. మనసుని అందంగా చాలా ఆహ్లాదకరంగా పెట్టుకోవాలి. శరీరాన్ని చాలా చక్కగా శుభ్రంగా పెట్టుకోవాలి. అలాగే ఆరోగ్యవంతమైన జీవితాన్ని జీవించాలి. ఇవన్నీ జరగాలంటే మీరు డబ్బుని ఎక్కడా అశ్రద్ధ చేయకూడదు. దీనికి లింక్ ఏంటి, దానికి లింకే. వ్యసనాల పాలైతే ఆరోగ్యం పాడైపోతుంది. డబ్బుని దుర్వినియోగం చేస్తే అప్పుల పాలైపోతారు. మళ్ళీ జీవితంలో సంతోషం, సుఖం ఉండవు. కాబట్టి ఏ రకంగా చూసినా డబ్బుతో ముడిపడ్డ బంధాలు, డబ్బుతో ముడిపడ్డటువంటి సుఖాలు, సౌఖ్యాలు ఉన్నటువంటి ఈ ప్రపంచంలో ఆ డబ్బుని మనం పొదుపు చేస్తూ, ఆ డబ్బు వల్ల వచ్చే వ్యసనానికి లోనవ్వకుండా అవసరమైన వాళ్ళకి, మీరు నీడీ పీపుల్కి, ఎవరికి పడితే వాళ్ళకి కాదు, ఏదో సంస్థలు ఉన్నాయి ఇచ్చేసాము మేమేదో గొప్ప త్యాగం చేసాం కాదు, కనుక్కుని గుర్తెరిగి అవసరమైన వాళ్ళకి చదువు కానీ వాళ్ళ జీవితానికి కానీ మీరు సహాయపడగలిగితే అది మీకు పుణ్యం ఇచ్చేది.
మీ బ్యాంక్ అకౌంట్ డబ్బులతో పాటు పుణ్యం కూడా కావాలిగా మరి. కాబట్టి అందులో వితరణ ఉండాలి. కాబట్టి మీరు 25% దాయాలన్నాను, 10% అన్నా ఖర్చు పెట్టండి ఇతరుల కోసం. ఇతరుల కళ్ళల్లో ఆనందాన్ని చూడండి, వాళ్ళకి అవసరమైన సహాయం చేయండి. వీటి కోసం అంటే ఏంటి 35%? ఓ 30% గవర్నమెంట్ తీసేసుకుంటుంది ట్యాక్సుల రూపేనే అన్నారే, అలాగే ఓ 30 to 35% మీ పొదుపుకి ప్లస్ మీ దాన ధర్మాలకి వాడుకోండి. మిగిలేది ఎంత మీకు? 65 పోతే 35%. ఆ 35%లోనే మీరు జీవించటానికి అలవాటు చేసుకోండి. ఆర్భాటమైన లగ్జూరియస్ జీవితానికి అలవాటు పడద్దు, పిల్లల్ని అలవాటు చేయొద్దు. ఆ రెండు చేయడం వల్ల మీ తరమే కాకుండా వచ్చే తరం కూడా నాశనం అయిపోతుంది. పిల్లలకి కాస్తో కూస్తో కష్టపడే తత్వాన్ని నేర్పండి, వాళ్ళు జీవితాన్ని ఎంజాయ్ చేస్తారు. మనం కష్టపడి సాధించేది ఏదన్నా చాలా గొప్ప అనుభవాన్ని ఇస్తుంది మనకి, గొప్ప ఆనందాన్ని ఇస్తుంది. కాబట్టి ఈజీ వేస్లో వాళ్ళని చాలా అతి సుఖంగా పెంచితే కాస్త కష్టాలు వస్తే వాళ్ళు తట్టుకోలేరు. మానసికంగా వాళ్ళని దౌర్బల్యులుగా మీరు పెంచకండి, స్ట్రాంగ్గా పెంచండి. కష్ట సుఖాలను ఎదుర్కొని పెరిగే విధంగా పెంచండి. మీరు కూడా అవసరానికి దాచండి. ఇవన్నీ చేయాలని చెప్పి మీరు న్యూ ఇయర్ రోజు ఒక్కసారి మనసులో అనుకుంటే అది అంతకు మించిన గొప్ప సెలబ్రేషన్ ఏమి ఉండదేమో. Bye for now.